అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్. మోదీకే పట్టం, ఎన్డీఏ నాయకుడిగా ఏకగ్రీవ ఎన్నిక, మూడోసారి ప్రధాని పదవిని చేపట్టేందుకు మార్గం సుగమం. తొమ్మిదిన ప్రమాణ స్వీకార మహోత్సవం, కూటమి సమావేశానికి హాజరైన చంద్రబాబు, నితీష్, పవన్ కళ్యాణ్. రేపు భాజపా పార్లమెంటరీ పార్టీ భేటీ. పదిహేడున లోక్సభను రద్దు చేసిన రాష్ట్రపతి. పదిహేడవ లోక్సభను రద్దు చేసిన రాష్ట్రపతి. ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ పక్షాల సమావేశంలో తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు, బీహార్, మహారాష్ట్ర ముఖ్యమంత్రులు నితీష్ కుమార్, ఏకనాథ్ షిండేలతో ప్రధాని నరేంద్ర మోడీ మాటామంతి. ఇక్కడ ఫోటో చూసుకోవచ్చు. తెలిసింది కొంతే, తెలియాల్సింది కొండంత. వైకాపా ప్రభుత్వంలో ఎన్ని కుంభకోణాలు జరిగాయో లోతుల్లోకి వెళ్ళి శోధించాలి. ఎన్ని అప్పులు తెచ్చారో, ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు. జగన్ విధ్వంసం చేసిన వ్యవస్థలన్నింటినీ గాడిన పెడతాం, చంద్రబాబు నాయుడు. సూపర్ అండి. మరి ఐదు సంవత్సరాల్లో మన జగన్ గారు చేసినటువంటి అక్రమాలు, అరాచకాలు ఇవన్నీ కూడా తేలాల్సిందే. ఎందుకంటే రాష్ట్రం అధోగతి పాలు ఎన్ని సంవత్సరాల వెనక్కి వెళ్ళిందో మరలా అన్ని సంవత్సరాలు ముందుకు తేవటం అంటే చాలా ఆషామాషి విషయం అయితే కాదు కదా. జీతం తీసుకుంటా, ప్రతి రూపాయికి బాధ్యతగా పనిచేస్తా, ఐదు కోట్ల మందికి జవాబుదారీగా ఉండాలి. పార్టీ కార్యాలయం ప్రజల కోసం తెరిచే ఉంటుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలుగా గెలిచిన నేతలతో పవన్ కళ్యాణ్. ఇదండి అసలైన నాయకుడి మాట అంటే. జీతం తీసుకుంటా, ప్రతి రూపాయికి బాధ్యతగా పనిచేస్తా. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఒక సిద్ధాంతాల పరంగా వెళ్తున్నటువంటి మనిషి. సరే, నెక్స్ట్ ఏంటంటే మంత్రులు ఎవరు, కూర్పుపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి. క్యాబినెట్లో లోకేష్, పవన్ చేరతారా అనే దానిపై చర్చ. తెదేపాలో క్లీన్ ఇమేజ్ ఉన్న ఎమ్మెల్యేలు, బీసీ, యువత, మహిళలకు ప్రాధాన్యమిచ్చే యోచన. జనసేన, భాజపాల నుంచి ఎవరి ఎంపికనేది తెలి కీలకమే. తెదేపా అవకాశాల్ని ప్రభావితం చేయమ చేయనున్న మిత్రపక్షాల కూర్పు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి భాజపా చేతికి పగ్గాలొద్దు, లోపల పేజీల్లో అన్నమాట. ప్రజల మనోభీష్టం ఇదే, తగిన సమయంలో సరైన అడుగులు వేస్తాం, పార్టీలు మాతో చేతులు కలపాలి. ఇండియా కూటమి నేతల తొలి భేటీల్లో ఖర్గే.
భాజపా చేతికి పగ్గాలు ఇవ్వొద్దని ఇండియా కూటమి వాళ్ళ చర్చల్లో మాట్లాడుకున్నారండి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి యాభై ఐదు పాయింట్ రెండు ఎనిమిది శాతం ఓట్లు, వైకా వైకాపాకు ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు పర్సెంట్ వ్యత్యాసం పదిహేను పాయింట్ తొమ్మిది ఒకటి పర్సెంట్. వైకాపా కంటే కూటమికి యాభై మూడు పాయింట్ ఏడు రెండు యాభై మూడు లక్ష యాభై మూడు లక్షల డెబ్బై రెండు వేల నూట అరవై ఆరు ఓట్లు అధికం. సొంతంగా నలభై ఐదు పాయింట్ ఆరు పర్సెంట్ ఓట్లు సాధించిన తెదేపా. హమ్మయ్య, స్వేచ్ఛ దొరికింది. ఊపిరి పీల్చుకుంటున్న అధికారులు, ప్రజాప్రతినిధులు. గత ప్రభుత్వ హయాంలో హయాంలో ట్యాపింగ్పై తీవ్ర ఆరోపణలు. సర్కారు మారడంతో సాధారణ కాల్స్ చేస్తున్న అధికారులు, నేతలు. ఇదండి అరాచక ప్రభుత్వానికి దీనికి తేడా అర్థమైందా? జనాలందరూ కూడా ఇంకా కొంతమంది మూర్ఖంగా అయ్యో మా జగన్ అంటున్నారు. అది పోగొట్టుకుంటే మంచిదేమో. మోదీకే పట్టం ఓకే. ఎన్డీఏలో లేకపోతే కలిసి ఎలా పనిచేస్తాం? చంద్రబాబు. పదిహేనవ అసెంబ్లీ రద్దు, నోటిఫికేషన్ జారీ చేసిన గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. హైదరాబాద్ను ముంచెత్తిన వాన. ఓకే. తిరుపతి మురుగుమయం అంటండి. తిరుపతి చూడండి ఎలా నాశనం చేశాడు జగన్. జగన్ని మామూలుగా కాదండి, కుమ్మి పడేయాలి వాడి పాలన వాడుని. రేపటి నుంచి ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు. Okay, super. ముఖ్యమైనటువంటి వార్తలు అంశాల్లో ఇంకొకటి, తెలిసింది కొంతే, తెలియాల్సింది కొండంత. వైకాపా ప్రభుత్వ అరాచకాలపై మీడియాకి మాకు తెలిసింది తక్కువే. సంబంధం లేని వ్యవస్థతో అప్పులు తెచ్చి ఖర్చు చేశారు. రాక్షస పాలన అంతమవడంతో ప్రజలకు స్వేచ్ఛ లభించింది. తెదేపా అధినేత చంద్రబాబు వెల్లడి. కూటమి విజయం అనంతరం తొలిసారి తొలిసారి విలేకరుల సమావేశం. నా ప్రతిజ్ఞ నెరవేర్చిన జనం రుణం తీర్చుకుంటా, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. చంద్రబాబు నాయుడు పత్రికల సమావేశంతో ఇలా మాట్లాడాడు. ఉండవల్లిలో తెదేపా అధినేత చంద్రబాబును కలిసి పుష్పగుచ్చాలు అందజేస్తున్న సిఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. ముందు సిఎస్ జవహర్ రెడ్డి చేసేటటువంటి అక్రమాలని వెలుగులోకి తెస్తే మంచిదేమో. చూడాలి మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారనేది. చంద్రబాబును కలిసిన సిఎస్ డీజీపీ జగన్ అహంకార ధోరణి ఆయన్ను గద్దెదించింది. ఈ విజయం సమిష్టి కృషి. గెలిచిన తెదేపా ఎమ్మెల్యేలు, ఎంపీలతో లోకేష్. రాష్ట్రంలోనూ ఫోన్లు ట్యాపింగ్ చేశారు మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్. ఢిల్లీలో మళ్లీ కీలకంగా చంద్రబాబు. కొత్త ప్రభుత్వ ఏర్పాటులో మళ్లీ ముఖ్య భూమిక. ఆయన ఏం చెబుతారోనని ఆసక్తి కనబరిచిన జాతీయ మీడియా. స్పీకర్, మంత్రి పదవులపై పెదవిప్పని తెదేపా అధినేత.
అమ్మలు అవ్వ తాతలు మోసం చేశారనడానికి సిగ్గులేదా? జగన్పై తెదేపా ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ధ్వజం. నిజమే కదా. నెక్స్ట్ చూసినట్లయితే మన దేశ బంగారం భద్రం అంట. భాజపా చేతికి పగ్గాలొద్దు. ఇండియా కూటమి యూపీఏలో యూపీలోని అన్ని ప్రాంతాల్లోనూ భాజపా వెనుకంజ. రాహుల్ అందరిలోకి ధైర్యవంతుడు. ప్రియాంక పాతికేళ్లకే పార్లమెంటుకు. ఓకే, నయా గేమ్ చేంజర్లు అంటండి. వయనాడ, రాయ్బరేలియా. అంతా సర్దుకుంటున్నారు. కొన్ని పత్రాలు బయటకు, డేటా చౌర్యం. అప్రమత్తమైన అధికారులు, పోలీసులతో తనిఖీలు. సజ్జల సహా పలువురు సలహాదారుల రాజీనామా. తమను రిలీజ్ చేయాలంటున్న జగన్ భక్త అధికారులు. ఎవరి బదిలీలు వద్దు, ఎవరిని పంపవద్దు, ఉన్నత స్థాయిలో నిర్ణయం. సూపర్ అండి. భయపడిపోయారండి కూటమి గెలిచిన తర్వాత. కొంతమంది జగన్ని భక్తితో ముంచెత్తినటువంటి అధికారులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా సర్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే సలహాదారులు ఏ ప్రభుత్వంలోనూ ఏ రాష్ట్రంలోనూ లేనంతమంది సలహాదారుల్ని జగన్ ఏర్పాటు చేస్తున్నాడు. మరి ఆ సలహాదారులు ఇచ్చినటువంటి సలహాల వల్ల ఏమో కానీ జగన్ అంతం ఆ రకంగా జరిగిందనమాట. దస్త్రాలు, రికార్డులు జాగ్రత్త. భూములు కేటాయింపులు, బిల్లులు చెల్లింపులు, బదిలీలు చేయొద్దు. ప్రభుత్వ శాఖలకు గవర్నర్ ఆదేశం. Okay, super. భూ కేటాయింపులు, గుత్తేదారుల చెల్లింపులు ఫైళ్లను ప్రాసెస్ చేయొద్దు. ప్రజల తీర్పును గౌరవిస్తున్నాం, షర్మిల. ఓకే. ఇక విముక్త విశాఖ. అరాచక వైకాపాకు దిమ్మతిరిగే షాక్ ఇచ్చిన ప్రజలు కబంధ హస్తాల నుంచి నగరం బయటపడ్డట్టే. ఫలితాలు వస్తుండగానే రుషికొండ భవనాలపైకి వెళ్లిన తెదేపా అభిమానులు. వాస్తు కోసం మూసి మూసివేసిన టైకూన్ కూడలి డివైడర్ల తొలగింపు. ఇక మిగిలింది ఆంధ్ర వర్సిటీ ప్రక్షాళన, కబ్జాల కట్టడి.
అమ్మయ్య స్వేచ్ఛ దొరికిందంట. ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట అండి, అమ్మయ్య స్వేచ్ఛ దొరికింది, అమ్మయ్య స్వేచ్ఛ దొరికింది. ఎంత అరాచకం అండి, చెత్త వెధవ, అంత చెత్త వెధవ, చెత్త పరిపాలన చేశాడు ఎన్టీఆర్ అండి. చిత్రసీమలో జోష్ వచ్చిందంట మరలా, ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు గెలిచారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ట్వీట్లతో ముంచెత్తారని చెప్తున్నారు. సరే, ఎన్టీఆర్ గురించి సపరేట్ వీడియో ఒకటి మాట్లాడదాం. ఇది దేవుడి స్క్రిప్ట్. గ్రామ వార్డు సచివాలయాల సమాచారం చోరీ, సెక్రటేరియట్లోని IT విభాగంలో పోలీసు తనిఖీలు. డేటా అంతా చోరీ అవుతుందంట. అవకేం చేస్తుంది, వాళ్ళు చేసిన అరాచకాలన్నీ కూడా దాచుకునే ప్రయత్నం చేస్తారు కదా మరి. సరే, నెక్స్ట్ సాక్షిలు ఏం రాశారో ఒకసారి చూద్దామండి. ఎన్డీఏ నేతగా మోదీ, ఏకగ్రీవంగా ఎన్నుకున్న నేతలు, మోదీ సారథ్యంపై ప్రశం ప్రశంసలు. కూటమి తొలి భేటీలో తీర్మానం, వీలైనంత త్వరగా ప్రభుత్వ ఏర్పాటు. ఇలాంటి పోరు ఇదే తొలిసారి. కూటమి సమిష్టి కృషితో ఎన్నికల్లో విజయం చంద్రబాబు. మంత్రుల రేసులో ఆశావహుల జాబితాపై చంద్రబాబు ప్రాథమిక కసరత్తు. పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవిపై అస్పష్టత. ఎంబీబీఎస్లో ఏ ర్యాంకు ఎక్కడ సీటు వస్తుంది? మా ఓట్లు ఏమయ్యాయి? టీడీపీ ఓడిపోతుందనుకున్న చోట భారీ మెజారిటీలా. వీళ్ళు ఇంకా మారరండి, వీళ్ళు ఇంకా మారరు. సాక్షిని కూడా లేకుండా చేయాలి రాష్ట్రంలో ఇలాంటి దరిద్ర పత్రికల్ని. దరిద్ర పత్రిక పత్రిక అన్నమాట ఇది. ఇక్కడ చూడండి ఏదో రాశారు, చూద్దాం. అటు అధికారం ఇటు విపక్ష హోదా, రెండు టెక్నికల్గా ఎలా సాధ్యమో చూడాలి పవన్. గెలుపొందిన పార్టీ అభ్యర్థులతో సమావేశంలో వ్యాఖ్యలు. విశాఖపట్నంలో కూటమి నేతల హంగామా. ఇక్కడ హంగామా ఏమి లేదురా రేయ్, మీకుందిరా ఇంకా. నా నడక వైఎస్ జగన్తోనే. నువ్వెవడరా స్వామి ముద్రగడగా. పేదలకు ఎంతో మేలు చేసిన వైఎస్ జగన్ను ప్రజలు ఓడించడం బాధగా ఉంది. ఈడొక సన్నాసి వేధవ.
సరే, ఇలా కుళ్ళు కుతంత్రం ఇలా ఉంచండి. ఒక్కసారి ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. Modi three point O N D A సారథిగా మళ్ళీ ఏకగ్రీవ ఎన్నిక, ఇది ఓకే. తప్పులు తేల్చే టైం, సచివాలయంలో ఫైళ్లు కట్టుదిట్టం, కక్ష సాధింపుల సిట్ ఆఫీస్కు సీల్. పోలీసుల IT wing ఆధీనంలోకి ఈ ఆఫీస్, నేరుగా రంగంలోకి గవర్నర్, సచివాలయంలో ఫైళ్లు స్వాధీనం చేసుకోవాలని ఆదేశం. మీ సేవలిక చాలు, త్వరగా సెలవుపై వెళ్ళిపోండి. బాబు ప్రమాణ స్వీకారం చేయకముందే వెళితే మంచిది. సిఎస్ జవహర్ రెడ్డికి సంకేతాలు, ఏకపక్ష వ్యవహార శైలి ఫలితం. శిరసా నమామి, నా జీవితంలో ఇంత అద్భుత ప్రజా తీర్పు చూడలేదు చంద్రబాబు. వైసీపీలో కలకలం, జగన్ వల్లే ఈ ఘోర పరాజయం. ఎమ్మెల్యేలు ఎంపీలను పట్టించుకోలేదు, సంక్షేమం తానే కనిపెట్టినట్లు గొప్పలు, ఓడిపోయిన అభ్యర్థుల్లో అంతర్మథనం. ఇప్పుడు విచారించే ఉపయోగం ఏంటి? జగన్ కేసుల్లో విచారణ వేగవంతం, దాదాపు నూట ముప్పై డిశ్చార్జి పిటిషన్లు పరిష్కారం కాలేదు. క్రాస్ తిరకాస్, పలు జిల్లాల్లో క్రాస్ ఓటింగ్, సీమలో మరింత ఎక్కువ. పార్లమెంటు అభ్యర్థులకు తగ్గిన ఓట్లు, కూటమి ఎమ్మెల్యేలు గెలిచిన ఎంపీ ఓటమి. చంద్రబాబు కింగ్ మేకర్, మీ సేవలకి చాలు. సిఎస్ జవహర్ రెడ్డి నీకు ఉందిలేరా రేయ్. ఇవన్నీ మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.